ఈ రోజు మనం చేసుకునే curry వింటర్లో మాత్రమే ఎక్కువగా దొరికే spring onions curry. Spring onions curry అంటే అదేంటబ్బా కొత్తగా ఉంది అని అనుకోకండి. ఉల్లికాడల కూర ఇది. ఈ వింటర్ సీజన్లో దొరికే వెజిటేబుల్స్ అన్నిటిలో ఇది నా ఫేవరెట్. ఒక్కసారి ట్రై చేస్తే మీరు కూడా పక్కా ఫిదా అయిపోతారు ఈ రెసిపీకి, అంత బాగుంటుంది మరి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన రెసిపీలోకి వచ్చేస్తే ముందుగా పొయ్యి మీద పాన్ పెట్టుకుని పోపు దినుసులన్నీ వేసేసుకోండి. ఒక రెండు కరివేపాకు రెమ్మలు, అలానే ఒక కప్ ఆఫ్ ఆనియన్స్ వేసేసుకోండి. బాగా వేపుకుని ఉల్లికాడల్ని ఇలా నేను చూపిస్తున్న విధంగా సన్నగా చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకోండి. కింద ఆనియన్స్ అన్ని పైకొచ్చే విధంగా బాగా కలిపేసుకోండి. వింటర్లో మాత్రమే స్పెషల్గా దొరికే ఈ కర్రీలో vitamin A, vitamin C, vitamin K minerals ఉంటాయి. ఇంకా మన రెసిపీలోకి వచ్చేస్తే కొంచెం సేపు బాగా కలుపుకుని మూత పెట్టేసుకోండి. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చి మళ్ళీ మూత తీసుకుని బాగా కలుపుకోండి. లాస్ట్ టైం వీడియోలో నేను అడిగిన పొడుపు కథకి ఎవ్వరూ ఆన్సర్ చెప్పలేదు. మీరు చెప్పలేదు సరే, మీరు చెప్పకపోతే వచ్చే వీడియోలో నేను చెప్తానని చెప్పాను కదా, అదేనండి కుకూ అని అరుచుకుంటూ వస్తుంది కదా రైలు బండి. Back to our recipe. మూత తీసిన తర్వాత ఒక నాలుగు టమాటాలని కచాబిచా తరిమేసి వేసేసుకోండి. వేసుకున్న టమాటాలని బాగా కలుపుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా కలుపుతూ వేయించుకోండి. నాకు తెలిసిన రెసిపీస్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు నా నుంచి కావాలనుకున్న రెసిపీస్ కామెంట్స్లో మెన్షన్ చేసేయండి. పక్కా ట్రై చేస్తాను నేను చేయడానికి. ఇప్పుడు అందులో ఒక two tablespoons of salt వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం సిమ్లో మూత పెట్టుకుని మగ్గించేసుకోండి. ఆ తర్వాత మూత తీసుకుని పసుపు, కారం, ధనియాల పొడి వేసుకుని బాగా కలిపేసుకోండి. వేసుకున్న పసుపు, కారం బాగా కర్రీకంతా పట్టేటట్టుగా ఫుల్గా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మీకు కావాల్సినంత క్వాంటిటీలో బాగా ఉడికే విధంగా వాటర్ వేసేసుకోండి. కొంచెం సేపు కలుపుకుని ఫ్లేమ్ హైలో పెట్టుకుని మూత పెట్టేసుకోండి. మధ్యలో ఒకసారి కలుపుకుని ఒక నైంటీ పర్సెంట్ ఇంకిన తర్వాత దించేసుకుంటే spring onion curry రెడీ అయిపోతుంది. సబ్స్క్రైబ్.